ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
రాఘవేంద్రరాజు, బ్రదర్ పేరు వచ్చేసి సామ శివలింగం గౌడ్, తమ్ముడు వచ్చేసి పవన్ కుమార్ గౌడ్. మేము లాస్ట్ ఇయర్ 13 ఏప్రిల్ 2024 రోజు 50 లక్షల రూపాయలు ఇచ్చి పాలాది కుటుంబం అంటే కళావతి గారు, రాంబాబు గారు, శ్రీనివాస్ గారు, పద్మావతి గారులతోటి మేము అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. ఇది ఒరిజినల్ అగ్రిమెంటు. ఈ కుటుంబం చదువుకున్న కుటుంబమే. మేము డబ్బులు ఇచ్చినప్పుడు టోటల్ అన్నీ చదివి సంతకాలు చేయడం జరిగింది. జరిగిన తర్వాత మాట ప్రకారం వాళ్ళు మొదటి విడతగా మాకు ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది సర్వే నెంబర్ 272లో. ఇది టోటల్ ఎక్స్టెంట్ వచ్చేసి 7 ఎకరాల 32 గుంటలు ఒకటి, 3 ఎకరాలు ఒకటి, 10 ఎకరాల 30 గుంటలు. దీంట్లో వచ్చేసి మేము అగ్రిమెంట్ చేసుకున్నది 7 ఎకరాల 30 గుంటలకు రిలేటెడ్ సంబంధించి ప్లాట్లకు మరియు మిగిలిన రెస్ట్ ఆఫ్ ల్యాండ్ ఏదైతే మిగిలి ఉందో దానికి మాత్రమే మేము అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. దీంట్లో మాట ప్రకారము పాలాది కుటుంబం మాకు రిజిస్ట్రేషన్ చేయకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టేసరికి సెప్టెంబర్ 24, 2024 రోజు మేము ఒక ఫిర్యాదు సరూర్నగర్ పోలీస్ స్టేషన్లో మా పార్ట్నర్ అయిన శివలింగం గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ పోలీసులు విచారణ చేసి ఇది జ్యూరిడిక్షన్ వచ్చేసి మహబూబ్నగర్ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధి వస్తుంది, మీరు అక్కడ వెళ్ళి ఫిర్యాదు చేయండి అని చెప్పారు. చెప్పినప్పుడు మేము అక్కడ ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. వాళ్ళు సివిల్ నేచర్ అని చెప్పి మాకు రిప్లై నోటీస్ ఇస్తే మేము గౌరవ high court WP number 28884 of 2024 అనే రిట్ పిటిషన్ వేస్తే దానిపై పసుపుల గోపాల్ మరియు మాలే శ్రీనివాస్ గౌడ్ ఎవరైతే ఈ భూమికి సంబంధం లేకుండా ఫాల్స్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు మరియు మీడియా మిత్రులను తప్పుదోవ పట్టిస్తున్నారు. అమాయకులైన ఈ వైశ్య కుటుంబానికి సంబంధించిన వాళ్లకు కుక్కకు బిస్కెట్లు వేస్తే తోకుకుంటూ పోయే విధంగా వారు వీరికి డబ్బులు ఎక్స్ట్రా ఇస్తా అని చెప్పి వారిని తప్పుదోవ పట్టించడం జరిగింది. దీనికి అన్ని ఆధారాలు మీడియా మిత్రులకు సాఫ్ట్ కాపీ అందజేస్తాను. మీరు గత సంవత్సరం మేము మే 15, 2024 రోజు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు మన ప్రముఖ దినపత్రికకు సంబంధించిన ఒక వ్యక్తి ఈ పాలాది కుటుంబానికి ఫోన్ చేసి కన్ఫర్మేషన్ క్రాస్ చెక్ చేయడం జరిగింది. మీరు ఒక్కసారి ఆడియో రికార్డులు వినాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
హలో ఎవరండి?
హలో రాంబాబు గారా అండి?
అవును, చెప్పండి ఎవరు?
మీ చంద్రమౌళీశ్వరి వాళ్ళ అబ్బాయి కదా?
అవును.
నా పేరు మనోజ్ అండి, నేను ఈనాడు స్టాఫ్ రిపోర్టర్ మహబూబ్నగర్ నుంచి మాట్లాడుతున్నా.
ఆ,
అదే గతంలో కూడా ఒకసారి మీకు కాల్ చేశాను, అప్పట్లో వార్తలు రాసి మీ ఫాదర్ పేరు మీద ఇట్లా ఇట్లా అక్రమంగా రిజిస్ట్రేషన్లు చేశారని ఐడియా ఉందా? మీతో మాట్లాడాను కూడా.
అవునవునవునవును అవును అవును
అప్పుడు పోలీసు వాళ్ళు కూడా కేసు బుక్ చేశారు కొందరి మీద అక్రమంగా తీసుకుందని చెప్పేసి.
అవునవును అవును.
ఇప్పుడు ఆ ల్యాండ్స్ స్టేటస్ ఏంటంటే, అంటే మళ్ళీ ఎవరైనా ఆక్రమిస్తున్నారా?
అది వేరే వాళ్ళు వస్తున్నారని ప్రాబ్లం ఉందని అవి ఏవో చూసి క్లీన్ చేసి మేమే క్లియర్ చేసేసాం దాన్ని.
ఓకే. మీరు క్లియర్ చేసుకున్నారా?
మేమే క్లియర్ చేసాం. అది ఓకే, తలనొప్పి వేస్తుంది మాకు దానికి.
ఆహా, ఓకే ఓకే ఓకే.
ఎవడు పడితే వాడు అడ్వాన్స్ తీసుకుంటున్నాడు, మా పేర్లు చెప్పి అగ్రిమెంట్ రాసుకుంటున్నాడు.
ఆహా. ఆహా, ఓకే. ఆహా, ఓకే. ఆహా.
ఇంకా అక్కడ లోకల్ కొంచెం తెలిసిన వాళ్ళు, ఐడియా ఉన్న వాళ్ళని పట్టుకో.
పాలాది రాంబాబు అనే వ్యక్తిది. ఇతను ఆల్రెడీ అడ్మిటెడ్ ఫ్యాక్ట్ కింద వాయిస్ రికార్డ్ ఆయనే నాకు పంపించడం జరిగింది. ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు మీడియా మిత్రుడన్నా పంపించాలి, ఎక్స్ కౌన్సిలర్ అన్నా నాకు పంపించాలి, వీళ్ళిద్దరు పంపించలేదు కాబట్టి రాంబాబు గారే పంపించినట్టు ఇక్కడ మీడియా మిత్రులు అర్థం చేసుకోవాలి. ఇది అడ్మిటెడ్ ఫ్యాక్ట్. 16 మే 2024 రోజు అడ్మిటెడ్ ఫ్యాక్ట్ కింద మేము టోటల్ డబ్బులు ఇచ్చినట్టు ఆయన ఓవర్ ఫోన్లో యాక్సెప్ట్ చేయడం జరిగింది. అకార్డింగ్ టు BNSS act ప్రకారము ఇది 65B కింద మేము డౌన్లోడ్ చేసి సంబంధిత పోలీస్ అధికారులకు మరియు స్థానిక కోర్టులో మేము ఇది సబ్మిట్ చేస్తాము. అట్ the same time వారికి 5 సార్లు మేము డబ్బులు ఇవ్వడం జరిగింది. కొన్ని అకౌంట్ ద్వారా ఇవ్వడం జరిగింది. రెస్ట్ ఆఫ్ పేమెంట్ మొత్తం క్యాష్ పేమెంటే చేసినాము. మేము జడ్చర్ల మిత్రులు మొత్తం 11 మందిని కలిసి ఈ భూమి తీసుకోవడం జరిగింది. దాంట్లో అంతమంది పేర్లు ఉంటే బాగుండదని వాళ్ళందరూ కలిసి శివలింగం గౌడ్ సాబ్ని వాళ్ళు వాళ్ళు అగ్రిమెంట్ రాసుకొని ఫైనల్గా నేను శివలింగం గౌడ్ గారు కలిసి ఈ అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. ఎవరెవరు ఎక్కడ నుంచి పేమెంట్ తెచ్చిండ్రు, ఎవరెవరు ఎక్కడ బంగారం కుదువెట్టి పేమెంట్ తెచ్చిండ్రు, ఎవరెవరు ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్నారు అనేది ఈచ్ అండ్ ఎవ్రీ రికార్డ్ మా దగ్గర ఉంది. ఈ మొత్తం తతంగంలో గోపాల్ అనే వ్యక్తి తల్లం సత్యనారాయణ అనే వ్యక్తి ద్వారా లేని భూమిని ధరణిలున్న తప్పిదాల వల్ల క్రియేట్ చేసుకొని అతను ట్రాన్సాక్షన్ చేయడం జరిగింది. వాటన్నిటినీ మేము ఆన్ రికార్డులో తీసుకొని క్యాన్సిలేషన్ ఆఫ్ డాక్యుమెంట్స్ మరియు 329 of 2025 అని 28 ఏప్రిల్ 2025 రోజు ఒక క్రిమినల్ కేసు గోపాల్ మరియు ఆ ముఠా మాలే శ్రీనివాస్ గౌడ్ అనే ఒక దొంగల ముఠా ఉంది మహబూబ్నగర్లో. ఈ దొంగల బాధితులు 127 మంది ఉన్నారు. దీంట్లో ఎన్ఆర్ఐలు కూడా ఉన్నారు, మహిళలు ఉన్నారు, మహిళా సంఘాల వాళ్ళు ఉన్నారు, చాలామంది బాధితులు ఉన్నారు. వీళ్ళందరూ ఒక్కొక్కరుగా స్థానిక సంబంధిత పోలీస్ స్టేషన్లకు సంప్రదిస్తున్నారు. వీరందరి కంప్లైంట్ల ఆధారంగా వీళ్ళ మీద క్రిమినల్ చర్యలు అవుతుంది. గోపాల్ అనే వ్యక్తి ఎట్లా దొంగతనానికి పాల్పడ్డాడు అనేది మీకు ఆన్ రికార్డెడ్ ఎవిడెన్స్ మీడియా ముందు ఉంచబోతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ 272 సర్వే నెంబర్ అనేది 2021లో నేను భారత్మాల రోడ్డు అక్రమంగా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు ఆయన భూమి విలువలు పెంచుకోవడానికి, ఆయన కొనుక్కున్న అక్రమ ల్యాండ్ల విలువ పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడని చెప్పి రోడ్ క్యాన్సిల్ చేయించడం జరిగింది. దాంట్లో భాగంగా సర్వే నెంబర్ 272 అనేది ప్రొహిబిటెడ్లో పెట్టడం జరిగింది. ఈ విషయం భూమి ఓనర్లకు తెలియదు, ఈ భూ స్కామ్ చేసిన పసుపుల గోపాల్కు శ్రీనివాస్ గౌడ్కు కూడా తెలియదు. దీనికి ఎవిడెన్స్ ఏంటంటే 20 ఏప్రిల్ 2024 రోజు ప్రొహిబిటెడ్లకి వెళ్ళి తీయమని గౌరవ కలెక్టర్ గారికి నేను లేఖ రాయడం జరిగింది. వారు స్పందించి నేను అన్నీ ఆన్ రికార్డెడ్, ఆ జీవో క్యాన్సిల్ అయిన జీవో, మళ్ళీ కొత్తగా వచ్చిన జీవో మొత్తం కలెక్టర్ గారికి సంప్రదించడం జరిగింది. ఇది మొత్తం మీడియా మిత్రులకు ఇస్తాం. దాని తర్వాతనే ప్రొహిబిటెడ్లకి వెళ్ళి తీయడం జరిగింది. నేను అగ్రిమెంట్ చేసి మొత్తం డబ్బులు ఇచ్చిన కాబట్టి ఈ లీగల్ ప్రాసెస్ మొత్తం నేను చేస్తుంటే ఈ గోపాల్ అనే వ్యక్తి 10 సెప్టెంబరు 2024 రోజు దీంట్లో ఎంటర్ కావడం జరిగింది. ఎందుకంటే ఆయన చేసిన 3 ఎకరాల భూస్కామ్ అనేది బయటపడుతుంది. భూస్కామ్ ఎట్లా చేసిండంటే ధరణి అనే ఒక వెబ్సైట్లో ఉన్న లోపాల వల్ల తల్లం సత్యనారాయణ అనే వ్యక్తికి 3 ఎకరాల భూమి ఆన్లైన్లో రావడం జరిగింది. దీన్ని అదనుగా భావించిన పసుపుల గోపాల్ అనే ఒక భూ కబ్జాదారుడు శ్రీనివాస్ గౌడ్, మాలే శ్రీనివాస్ గౌడ్తో కలిసి డాక్యుమెంట్ నెంబర్ 11 of 2020 అనేది ఒకటి క్రియేట్ చేయడం జరిగింది. ఇది certified copy collected by the concern urban tahsildar Mahabubnagar నుంచి ఆర్టీఏ ద్వారా నేను తీసుకోవడం జరిగింది. ఫస్ట్ రిజిస్ట్రేషన్ కావాలంటే ధరణిల ఒరిజినల్ ల్యాండ్ నారాయణ అంటే జీపీఏ క్యాన్సిల్ అయినాక ఇది చేయాలి. So that is invalid, this is also invalid. ఇది ఎట్లా ఇన్వాలిడ్ అవుతుంది అనేది మీకు చూపిస్తాను నేను. మా గోపాలకృష్ణ ఒక బాండ్ పేపర్ కొనడం జరిగింది. ఎప్పుడు? 2020 3 సెప్టెంబర్ రోజు ఒక డాక్యుమెంట్ కొనడం జరిగింది. దాంట్లో చిత్రం ఏంటంటే భాగ పరిష్కార ఒప్పందం. మీరు ఇది హైలైట్ చేసిన మార్కులు చూడవచ్చు. ఈ భాగ పరిష్కార ఒప్పందం వచ్చేసి ఇద్దరు బావబామరుదుల మధ్యలో జరిగింది. కీర్తిశేషులు పాలాది చంద్రమౌళీశ్వర్ మరియు తల్లం సత్యనారాయణ మధ్యలో జరిగింది. ఫైన్, మీరు ఒకసారి డేట్ చూడొచ్చు. ఇద్దరు మధ్యలో ఒప్పందం జరిగితే ఇద్దరు ఎవరన్నా కన్సర్న్ బాండ్ పేపర్ కొనాలి. కానీ ఇక్కడ మా గోపాలన్న 2020లోనే కొన్నాడు. 2020లో కొని ఇద్దరు మధ్యలో ఒప్పందం అవుతుంటే ఈయన బాండ్ పేపర్ అనేది ఇన్వాలిడ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చట్టపరంగా. ఇద్దరు సంతకాలు ఫోర్జరీ చేసిండు ఇక్కడ. ఇది ఈయన చనిపోయినాక క్రియేట్ చేయడం జరిగింది. ఈ చంద్రమౌళీశ్వర్ అనే సంతకం గోపాల్ గారు చూపించింది. ఇది ఒరిజినల్ సంతకం అనడానికి మా దగ్గర ఈ తల్లం మన చంద్రమౌళీశ్వర్ గారిది పాన్ కార్డు ఉందండి. ఇది ఆయన ఒరిజినల్ సంతకం. మీకు అంత సాఫ్ట్ కాపీ ఇస్తాను. మీరు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా మీరు ధృవీకరించుకోవచ్చు. అట్ the same time ఈ చంద్రమౌళీశ్వర్ అనే వ్యక్తి బతికుండగానే 3 అక్టోబర్ 2016 రోజు నా భూమి కబ్జా చేస్తున్న కొంతమంది వ్యక్తులని తెలంగాణ గవర్నమెంట్ వచ్చినాక ఎస్పీ గారికి ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. ఆయన బతికుండగానే, ఆయన ఏప్రిల్ 4, 2021లో చనిపోయాడు. ఇది 3 అక్టోబర్ 2016 అన్నమాట. దీంట్లో మీరు ఆయన సిగ్నేచర్ చూడవచ్చు.
ఈడున్న సంతకాలకు గోపాల్ ఈ సంతకం ఏడ చేసింది కూడా ప్రత్యక్ష సాక్షిని మేము కోర్టులో ప్రవేశపెట్టబోతున్నాము. గాంధీ రోడ్ స్కూల్ వెనకాల ఫోర్జరీ చేస్తుండగా చూసిన ప్రత్యక్ష సాక్షి ఒక అతను ఉన్నాడు. ఆయన మిత్రుడే. ఆయన పేరు చెప్తే మళ్ళీ ఆయన కాళ్ళు మొక్కే అలవాటు ఉంది మా గోపాల్కి. కాబట్టి ఆయన డైరెక్ట్ కోర్టులో ప్రవేశపెడతాం. ఇది ఫోర్జరీ డాక్యుమెంట్ క్రియేట్ చేసిండు. ఫైన్, ఇంత అయిపోయింది కదా. 3 ఎకరాలు చేసుకున్నాడు, మళ్ళీ ఫోర్జరీ డాక్యుమెంట్ క్రియేట్ చేసిండు. ఇంత చేసినాక 2023లో 2731 ఆఫ్ 1991 అనే భూమి ఈ కుటుంబ వారసులందరూ నాకు అప్పచెప్పారు అనేది ఒక ఇంకో ఫాల్స్ డాక్యుమెంట్ క్రియేట్ చేసిండు. అసలు ఈ భూమి ఈ పాలాది కుటుంబానికి సంబంధించింది కాదు. ఇది 2007లో ఆల్రెడీ శ్రీకుమార్ అనే వ్యక్తికి రిజిస్ట్రేషన్ చేయబడ్డది. ఆ డాక్యుమెంట్ కూడా మీకు ఇస్తాను. అంటే లేని భూమికి ఇక్కడ పోలీసులని, ఇక్కడ ప్రజలను అందరినీ తప్పుదోవ పట్టిస్తున్నాడు. ఇదిగోండి, ఇన్ కేస్ ఆఫ్ ఎనీ ఇబ్బంది అయితే సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫస్ట్ కంప్లైంట్ ఇస్తారు. వాళ్ళు యాక్షన్ తీసుకోకుంటే పై అధికారుల దగ్గరికి స్టెప్ బై స్టెప్ పోతారు. డైరెక్ట్ డీజీపీ గారి దగ్గరికి ఎందుకు పోయారంటే ఈ గోపాలకృష్ణ భయం, నా దొంగతనం అంత ఎట్లా బయట పడుతుందో అనే భయంతో ఆ ఫ్యామిలీని తీసుకువెళ్ళి డీజీపీ గారిని కల్పించడం జరిగింది. దాన్ని మేము ఆహ్వానిస్తున్నాము. నాకు సగం కేసును ఈ పాలాది కుటుంబమే క్లియర్ చేసింది. డీజీపీ గారిని కలిసి వారు ఎంక్వైరీకి ఆదేశించారు. జస్నో పోలీసులు వచ్చారు. వాళ్ళకి అన్ని వివరాలు ఇచ్చిన ఏ విచారణకైనా నేను హాజరవుతా. ఏ వేదికనున్నా ఈ అందరి మీడియా మిత్రుల సాక్షిగా ఎనీ టైం ఎప్పుడు మీరు పిలిచినా కూడా ఏ వేదిక మీద ఆ ఫ్యామిలీని పిలవండి, నేను రికార్డెడ్ ఎవిడెన్స్ వస్తా. రఘుకు అగేనిస్ట్గా ఇప్పుడు నేను ఇన్ని ఆడియో రికార్డులు, ఇన్ని వీడియో రికార్డులు, ఇన్ని నేను డబ్బులు ఇచ్చిన ఫోటోలు ఇన్ని చూపిస్తున్నా కదా, రఘుకు అగేనిస్ట్గా ఏమన్నా ఒక్క రికార్డు మీ దగ్గర ఉంటే నేను ఈ భూమి వదులుకోనికే సిద్ధంగా ఉన్నా. ఇదిగోండి మీరు చూడవచ్చు. వాళ్ళు ఏమంటున్నారు, గౌరవ ఎస్పీ గారికి ఇచ్చిన కంప్లైంట్లనేమో మాకు 20 లక్షలే అందినాయి అని ఇచ్చిండ్రు. గౌరవ డీజీపీ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వీడియో రికార్డు ఆధారంగా 30 లక్షలు ఇచ్చినామంటుండ్రు. మేము ఇచ్చిన డబ్బులు, ఇది ఫోటో ఎవిడెన్స్, మీకు వీడియో ఎవిడెన్స్ మీకు వాట్సాప్ ద్వారా పెడతాను. 20 లక్షలు కానీ 30 లక్షలు కానీ ఒక్క రూపాయి దీంట్లో ఎక్కువన్నా భూమి నాకు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయాలి. ఒక్క రూపాయి తక్కువ ఉన్నా మోర్ దాన్ 1 క్రోర్ పైన ఈ ఎవిడెన్స్ ఉన్నాయి. ఇంకా చాలా ఎవిడెన్స్ ఉన్నాయి. అది ఏంటంటే గౌరవ కోర్టులో సమర్పించాలి. అది వీడియో లెంది ఉంది కాబట్టి నేను గౌరవ కోర్టులో సమర్పిస్తాను. ఉంటే వాళ్ళు భూమి నాకు చేయాలి, లేకపోతే నేను తీసుకున్న భూమి మొత్తం ఇచ్చేస్తా. రఘు తప్పని ఒక్క ఎవిడెన్స్ చూపిస్తే కూడా ఇంకొక 5 కోట్ల రూపాయలు నా తరఫు నుంచి వాళ్ళకి ఎక్స్ట్రా ఇచ్చి వాళ్ళని పంపించేస్తా. ఈ కేసులన్నీ విత్డ్రా చేసుకుంటా.
మీడియా మిత్రుల ద్వారా విజ్ఞప్తి, ప్రజలకి ఈ విషయాలు తీసుకుపోవాలని అందరినీ కోరుకుంటున్నా. ఇప్పుడు ఆమె హైదరాబాద్ ఉంటే పాస్బుక్ ఆమెకి ఎట్లా వస్తుందండి? ఆమె ఒక్క రోజు కూడా ఒకటేసారి వచ్చింది మహబూబ్నగర్కి, సక్సెషన్ సమయంలో వచ్చింది అంతేగాని ఈ టోటల్ వర్క్ బిహైండ్ వర్క్ మొత్తం నేను అగ్రిమెంట్ చేసుకున్నా కాబట్టి ఈ ప్రొహిబిటెడ్లో తీయడం కానీ పాస్బుక్ జనరేషన్ కానీ. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు గోపాల్ గారికి అగ్రిమెంట్ చేసింటే మీకు ఇది ఒక ఎక్సలెంట్ ఎవిడెన్స్ చూపుతా అండి. 29th August 2024 గోపాల్కి అగ్రిమెంట్ చేసింది అనుకుందాం. మరి ఇది కలెక్టర్ గారికి లిఖితపూర్వకంగా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసి రాసిచ్చిండ్రు. 7 ఎకరాల 30 గుంటల ఎక్స్టెంట్ భూమి ఉంది, ఇది ధరణిలో ఉన్న టెక్నికల్ ప్రాబ్లం వల్ల 3 ఎకరాల 32 గుంటలు విడదీయడం సాధ్యం కాదు కాబట్టి మేము 3 ఎకరాల 32 గుంటలు మాత్రమే క్లెయిమ్ చేసుకుంటామని గౌరవ కలెక్టర్ గారికి ఇచ్చినాకనే మాకు గౌరవ కలెక్టర్ గారు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇది ఎవరు గోపాల్కి ఇచ్చిండ్రా, లేకుంటే రఘు మీ ఇంటికి వస్తే సంతకం చేసి ఇచ్చిండ్రా, మిమ్మల్ని భయపెడితే ఇచ్చిండ్రా?